ఆర్థిక సమస్యలతో బాధపడేవారు సోమ ప్రదోష వ్రతం రోజున ఇలా చేయండి. హిందూ మతంలో ప్రదోష వ్రతం చాలా ముఖ్యమైనది. ఈ ఉపవాసం శివపార్వతులకు అంకితం చేయబడింది. ఈ పవిత్రమైన రోజున భక్తులు శివునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. భక్తులు ఉపవాసం ఉండి శివాలయాలకు వెళ్లి శివుని అనుగ్రహం పొందుతారు. ఈ ఏడాది మే ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున సోమ ప్రదోష వ్రతాన్ని జరుపుకోనున్నారు. ఈ వ్రతాన్ని ప్రతి నెల శుక్లపక్షం, కృష్ణపక్షంలోని త్రయోదశి తిథి సోమవారం నిర్వహిస్తారు. ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించే భక్తుల కోరికలన్నింటినీ శివుడు తీరుస్తాడని నమ్ముతారు. ఉపవాసం నొప్పిని తగ్గిస్తుందని నమ్ముతారు. సోమ ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తే శుభం కలుగుతుందని నమ్ముతారు. సోమ ప్రదోష వ్రతం రోజున శివలింగానికి వేటిని సమర్పించడం వల్ల కలిగే ప్రయోజనాలను చూద్దాం. పితృదోషం. సోమ ప్రదోష వ్రతం రోజున శివలింగానికి నల్ల నువ్వులను నైవేద్యంగా సమర్పించి పూర్వీకులకు ఆనందాన్ని ఇవ్వాలి. దీని వలన తండ్రి చేసిన పాపాల నుండి విముక్తి పొంది సంతోషంగా ఉంటారని నమ్ముతారు. ఆర్థిక సమస్యలు, కష్టపడి పనిచేసినా ఆశించిన ఫలితాలు రాకుంటే సోమ ప్రదోష వ్రతం రోజున శివలింగానికి పాలు నైవేద్యంగా పెట్టడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అప్పుల నుంచి విముక్తి పొందడానికి మీరు పాత అప్పులతో ఇబ్బంది పడుతున్నవారు సోమ ప్రదోష వ్రతం రోజున తప్పకుండా శివలింగానికి పెరుగును సమర్పించండి. ఇలా చేయడం వలన మంచి ఫలితాలు వస్తాయని, అప్పుల నుంచి విముక్తి పొందవచ్చని చెబుతుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.